Mystic vibration numerology number 9 క్రేజ్ని సంపాదించుకున్నది నెంబర్ 9 వెహికల్స్ విషయంలో మాత్రమేనండి. ఒకవేళ ఇంటి నెంబర్ 9 ఉందనుకోండి, అనొచ్చో లేదో నాకు తెలియకూడదు కానివ్వండి, ట్యాక్స్ పరమైన ఇబ్బందుల్లో చిక్కుల్లో మీకు 9 అనే నెంబర్ పడేస్తుంది. చాలామంది ఫోన్ నెంబర్స్లో 9 అలా పెట్టుకుంటూ ఉంటారు. అవి కూడా ఒక్కోసారి డేంజర్సే. ఉండొచ్చా ఉండకూడదా అంటే నెంబర్లో ఒకటి ఉండొచ్చండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఒక 9 ఉండొచ్చు. ఆ 9కి లెటర్స్ లేవు కాబట్టి మనం బతికిపోయామండి. లేకపోతే ప్రతి పేరు ఏదో ఒకటి కోరుకునేది. పైథాగరస్ అనే సిస్టంలో మాత్రమే మీకు ఆ 9లో కనపడితే కానీ ఇంకే సిస్టంలో 9 అనేది ఉండదు. వాస్తవంగా 9కి క్రేజ్ ఇచ్చినటువంటి ఒకే ఒక అంశం ఏమిటి అంటే రకరకాల పోలికలు పోల్చారు. సో ఇప్పుడు మన డేట్ ఆఫ్ బర్త్లో 9 ఉంటే ఏమిటి లెక్క? 9 నుంచి 18కి ట్రాన్స్ఫార్మేషన్ దీన్ని అనే మాట. మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న 9 ఖచ్చితంగా ట్రాన్స్ఫార్మేషన్ అవుతుంది. అలా అయినప్పుడు 18కి వస్తే కనుక ఎర్లీ ఏజ్లోనే రిలేషన్స్ కోసం వెంపర్లాడటం, ఏదో ఒక ఐడెంటిటీ కోసం కావాలని దుందుడుకుతనంగా బిహేవ్ చేయటం, పిల్లలు కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. అమ్మాయిలు వాళ్ళు రియాక్ట్ అయ్యే విధానం వేరు, అబ్బాయిలు రియాక్ట్ అయ్యే విధానం వేరు. ఒక్కొక్కప్పుడు డిగ్రీకి వచ్చేసరికి పిల్లలు కర్రలు తీసుకుని అవతల పిల్లల తలకాయలు చితకొట్టేసేసి వీళ్ళేదో లీడర్స్ అయిపోయినట్లు పోజులు ఇచ్చేసే ఇవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఇంకా చిన్నప్పుడే చేస్తున్నారు అనుకోండి, అది వేరే సంగతి. అలాగా ఆ కాస్తంత దుందుడుకు స్వభావాన్ని ఎక్కువగా ఇచ్చేస్తుందండి 9. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 9 ఎక్కువ ఉంటుందో, ఎవరి మీద 9 ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉందో వీళ్ళు విశ్వామిత్రుడికి బంధుగణాలు, శిష్యగణాలు, అంతే సంగతులు. 18 ఎందుకు వద్దంటాను అంటే 18లో మీకు లైఫ్లో బ్యాలెన్స్ కానీ, ఎమోషనల్ బ్యాలెన్స్ కానివ్వండి, ఒక రిలేషన్ని సస్టైన్ చేయటం కానివ్వండి, రిలేషన్ కట్టుబడి ఉండటం కానివ్వండి, 18కి చేత కావు. అందుకని ఒక వ్యక్తికి 9 అనేటటువంటి ఆ సర్కిల్ ఒక 27 ఏళ్ళు ఉందనుకోండి, తర్వాత 18 వస్తే వివాహం విచ్ఛిన్నం అయిపోతుంది, డివోర్స్కి వెళ్ళిపోతారు, కోర్టుల చుట్టూ తిరుగుతారు, పోలీస్ కేసులు అంటారు, చిటికి మాటికి పక్క వాళ్ళతోటి దెబ్బలాడేసేయటం, మన అనుకుని మన దగ్గరికి వచ్చే రిలేషన్స్తో దెబ్బలాడేసేయటం, ఏదో ఒక మాటని మనం హ్యాపీగా ఉంటాం అంటే మనకి తెలియకుండానే ఒక రకమైనటువంటి సైకోయిజం వచ్చేస్తుంది 18 మన మీద ఉంటే కనుక. ఇది కేవలం 9లో పుట్టి 9 అనే నెంబరు 18లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు. తిరిగి 27 అండి, ఒక సొంత ఇల్లు అమర్చుకోవడం, ఓ వెహికల్ అమర్చుకోవటం, కాస్తంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండటం.
ఈ 3 ఇచ్చినటువంటి ఆ స్టెబిలిటీ తోటి కాస్త పెద్ద తరహాగా వ్యవహరించటం, ఆటోమేటిక్గా పెద్ద తరహాగా వ్యవహరించడం అలవాటైంది కాబట్టి కొంచెం పై లెవెల్ వాళ్ళు మనకి స్నేహం కావటం జరుగుతుంది. 36 కొంచెం అంత మనం ఇబ్బంది పడతామండి. ఎక్కువగా రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 36లో మ్యాక్సిమం రిలేషన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ 45 నిదానంగానే ఉంటుంది, గడిచిపోతుంటుంది. 54 కొంచెం వద్దండి. 63 వద్దు. తిరిగి 72 బీపీలు షుగర్లు వచ్చే కాలం, ఆ ట్రాన్సిషన్ కాబట్టి 72. 9కి మీరు ఎంత వెతుక్కున్నా కూడా 3 నెంబర్లు వస్తాయి, 9, 27, 90. ఈ ట్రాన్సిషన్ 90 దాకా ఎవరు రారండి, నాకు తెలిసైతే రారు. I think ఒక మొరార్జీ దేశాయ్ కనుక వచ్చినట్లు గుర్తు నాకండి. I think సరిగ్గా గుర్తు లేకపోవచ్చు, బట్ ఒక 90 ట్రాన్స్ఫార్మేషన్ రావాలి అంటే మన జీవితకాలం 95, 98 ఉండాలి. ఇప్పటి ఫుడ్ పుణ్యమాన్ని 95, 98 ఉంటాయంటారా? నాకు తెలియదు. అయినప్పటికీ కూడా 9లో నెంబర్స్ తక్కువ, 9లో దుందుడుకుతనం ఎక్కువ. మీరు ఏ నెంబర్లో ట్రాన్స్ఫార్మేషన్ అయినా సరే ఆ మొండితనం, కోపం కంటిన్యూ అయిపోతాయి. కాబట్టి 9 నేర్చుకోవాల్సినటువంటి చిన్న వెరిఫికేషన్, మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ బ్యాలెన్స్డ్గా ఉండటం, మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం. కోపం is nothing but balance, అసూయపడటం nothing but ఇంకా పెద్దది అనమాట. ఆ బ్యాలెన్స్ అవ్వాలండి, అయితే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.